హలో అందరికీ, welcome back to our channel DVSS Telugu, follow your tradition. Today's recipe ఆపాల అట్లు. ఒకసారి తింటే వదిలిపెట్టరు. ఈ ఆపాల అట్లు ఇలా రౌండ్గా గిన్నె షేప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. రోడ్ సైడ్ దొరుకుతుంది, బట్ ఇప్పుడు చాలా రేర్గా దొరుకుతుంది. ఎక్కువ కేరళ స్టైల్లో చేస్తారు, అక్కడ కొబ్బరి వేస్తారు. మన ఆంధ్ర స్టైల్లో ఎలా ఉంటుందో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల బియ్యంని వేసుకోవాలి. అందరి ఇంట్లో ఉండే రెగ్యులర్ గ్లాస్తోనే చెప్తున్నా. ఇలా 2 గ్లాసుల బియ్యంని వేసుకొని దాన్ని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా వాష్ చేసుకోండి. క్వాంటిటీస్ అన్నీ ఇదే గ్లాస్తో చెప్తున్నాను. సో వాష్ చేసుకొని ఆ వాటర్ని వంపేసేయండి. వాటర్ అంతా వంపేసి ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మెంతుల్ని వేసుకోవాలి. చూసారు కదా, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకున్న తర్వాత మనం ముందుగానే మజ్జిగ చేసుకొని ఉంచుకోవాలి. ఈ బియ్యం మెంతులు మునిగేంత వరకు మనం మజ్జిగని వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను స్పూన్ పెట్టి చూపిస్తున్నాను. బియ్యం మునిగేంత వరకు జస్ట్ మజ్జిగ వేసుకొని వీటిని 5 లేదా 6 గంటలు మూత పెట్టి నానపెట్టుకోవాలి. అండ్ ఇంకొక బౌల్లో అదే గ్లాస్తో అర గ్లాసు గట్టి అటుకుల్ని వేసుకోవాలి. ఇలా గట్టి అటుకుల్ని వేసుకున్నాక వీటిని కూడా వాష్ చేసుకొని జస్ట్ అటుకులు మునిగేంత వరకు వాటర్ని వేసుకుంటాం. ఇలా వేసుకొని దీన్ని కూడా మూత పెట్టేసి 5 లేదా 6 గంటలు సోక్ చేసుకోవాలి. నేను 6 అవర్స్ తర్వాత చూపిస్తున్న మజ్జిగలో బియ్యం అనేది చక్కగా నాని ఇలా ఉంటుంది చూడండి. తర్వాత నేను వీటికి అటుకులను కూడా చూపిస్తున్నాను. అటుకుల్లో మనం వేసుకున్న వాటర్ అంతా చక్కగా అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా అయిపోయినాయి. సో ఇప్పుడు ఈ రెండింటిని మనం గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసేసుకోవడమే. నార్మల్గా మనం అట్ల పిండిని ఎలా వేసుకుంటామో అలానే గ్రైండర్ ఆన్ చేసి మనం ఈ నానపెట్టుకున్న మజ్జిగలో నానపెట్టుకున్న బియ్యంని వేసి అండ్ కొంచెం కొంచెం మజ్జిగని వేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ అటుకుల్ని కూడా యాడ్ చేసేసుకోవటమే. అండ్ మీకు ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మనం అట్ల పిండిని ఎలా అయితే మనం తీసుకుంటామో కన్సిస్టెన్సీ అలానే తీసుకోవాలి. మజ్జిగ ఉంది కదా అని ఎక్కువ వేసుకోవద్దు, దానికి ఎంత అవసరమో అంతవరకే వేసుకోండి. సేమ్ అట్ల పిండిని మనం గ్రైండ్ చేసుకున్నట్టే దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, సాఫ్ట్ టెక్స్చర్ అనేది వచ్చేసింది. సో ఈ టైంలో ఆపేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఓవర్ నైట్ మొత్తం సోక్ చేసుకోవాలి. అలా పక్కన పెట్టేసుకోవడమే. ఇలా ఫెర్మెంట్ అయ్యి మీకు ఇలా వస్తుంది ఈ అట్ల పిండి అన్నది. ఒక నైట్ అంతా చక్కగా సోక్ అయ్యి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మీకు ఎంత అయితే క్వాంటిటీ కావాలో అంతా ఒక గిన్నెలోకి తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ అలానే చిటికెడు బేకింగ్ సోడాని వేసుకొని సేమ్ అట్ల పిండికి ఎలా అయితే మీకు కన్సిస్టెన్సీ రావాలో అలా వాటర్ని యాడ్ చేసుకోండి. అండ్ ఈ అట్లకి స్పెషల్ ఇలా మందం కళాయి ఉండాలి.
లోతు ఉండాలన్నమాట. లోతుగా ఉండే కళాయి మందంగా ఉండాలి. బాగా హీట్ అయిన తర్వాత ఇలా స్టాండ్ అనేది సపోర్ట్ తీసుకొని మనం అట్ల పిండిని కొంచెం వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు స్టాండ్ పట్టుకొని మొత్తం కళాయి అంతా స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలి. లేదు అంటే కనుక మీరు 2 క్లాత్స్ తీసుకొని అటు ఇటు రెండు చేతులతో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని మనం అట్టుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆపాల అట్లని రెండో సైడ్కి మనం ఫ్రై చేసుకోము. సో వన్ సైడే గోల్డెన్ కలర్ రాగానే తీసి ప్లేట్లోకి వేసేసుకోండి. సేమ్ అలానే ఇంకొక అట్టేసి చూపిస్తున్నా చూడండి, మొత్తం రౌండ్గా స్ప్రెడ్ అయ్యేలాగా స్టాండ్ సపోర్ట్తో ఇలా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచడమే. ఆటోమేటిక్గా మీకు అట్ట అనేది సపరేట్ అయిపోతుంది. చూడండి, ఇలా జస్ట్ అట్ల కట్టు ఇలా అంటే సరిపోతుంది స్పాచులాతో. సో ఇలా రాగానే చూసారా, నేను మీకు షేప్ క్లియర్గా చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్, బట్ టేస్ట్ మట్టుకి సూపర్ ఉంటుంది. చూసారా ఎంత బాగా స్ప్రెడ్ అయిపోతుందో. కన్సిస్టెన్సీ అనేది పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. అండ్ ఇలా ఉంటే ఈజీగా ఇలా స్ప్రెడ్ అయిపోతుంది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఈ దోశలు వేసుకోవడం అన్నది. సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి మనం వేసుకుంటే గోల్డెన్ కలర్ రాగానే ఈజీగా సపరేట్ అయిపోతుంది. చూసారా, గిన్నె షేప్లో భలే వచ్చింది కదా. నేను మీకు ప్లేట్లో సర్వ్ చేసినప్పుడు క్లియర్గా కనిపిస్తుంది. చూసారా ఇక్కడ ఎలా వచ్చిందో. దీనికి కొబ్బరి చట్నీ అలానే నీర్ టమాటా చట్నీ వేస్తారు రోడ్ సైడ్ అయితే. ఈ కాంబినేషన్ సూపర్ అదుర్స్ అనమాట, అంత బాగుంటుంది. ఈ నీర్ టమాటా చట్నీ ఎలా చేయాలన్నది నేను కమ్మింగ్ వీడియోస్లో పెడతాను. ఇలా అట్టు మీద వేసుకొని తింటంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది, అసలు మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేము. చూడండి, నేను మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే కనుక. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. సో కన్ఫామ్గా ట్రై చేసి చూడండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. So this is Roopa and signing off. Thanks for watching.